Friends, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. ఆ, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి.
నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తానికి మొత్తంలో ఇవాళ ఇండియన్ రైల్వే నుంచి ఆర్ఆర్బి నుంచి భారీ సంఖ్యలో నైన్ థౌసండ్ పైచిలుకు ఉద్యోగాలతో భారీ బంపర్ నోటిఫికేషన్ ఇచ్చేసారు. దీనికి సంబంధించి పర్టికులర్ డీటెయిల్స్ మనం షార్ట్ కట్ తెలుసుకో, ఓకేనా? So let's start our topic. So friends, మొత్తానికి తెలంగాణ కాకుండా సౌత్ జోన్లో, ముఖ్యంగా సికింద్రాబాద్ జోన్లో ఉన్నటువంటి ఖాళీలని, ఆ వాటికి సంబంధించిన వివరాలని, మొత్తానికి నైన్ థౌసండ్ ప్లస్ ఉద్యోగాలు, టైప్ ఆఫ్ జాబ్స్ ఏంటి అండ్ ఎలా అప్లై చేసుకోవాలి, ఆ పర్టికులర్ డీటెయిల్స్ వన్స్ నేను మాటలో చెప్పడం కన్నా నోటిఫికేషన్ పీడిఎఫ్, అప్లికేషన్ ఫామ్, ఆన్లైన్లో అప్లై చేయాలా, ఆఫ్లైన్లో అప్లై చేయాలా, విద్యా అర్హతలు ఏమి అడిగారు, మరి ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అప్లికేషన్ పెట్టుకోవాలి, చివరి తేదీ ఏమి ఇచ్చారు, ఆ నోటిఫికేషన్ పీడిఎఫ్తో పాటు ప్రీవియస్ పేపర్స్ ఏ విధంగా ఉంటాయి అండ్ పే స్కేల్ ఎలా ఉంది, ఆ పర్టికులర్ డీటెయిల్స్ అన్ని చాలా చాలా క్లియర్ అండ్ వెల్ కట్గా మీరు అఫీషియల్ వెబ్సైట్ అంటే Indian railway dot gov dot ఇన్లో తెలుసుకోవచ్చు, లేదా నేను వన్స్ పంపించినటువంటి లింక్ ద్వారా కూడా మీరు అప్డేట్ తెలుసుకోవచ్చు. మొత్తానికి రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు గురించి నేను చెప్పడం కన్నా వీడియో కింద వన్స్ మీరు లింక్ చూశాక ఆల్ డీటెయిల్ ఇన్ఫర్మేషన్ మీకు చాలా అద్భుతంగా లభ్యమవుతాయి, ఓకేనా? ఈ వీడియో నచ్చితే ఒక పది మందికి షేర్ చేయండి. తర్వాత రైల్వే డిపార్ట్మెంట్ గురించి నోటిఫికేషన్ రిలీజ్ అయిందా లేదా అని డౌట్ రావచ్చు. ఆ డీటెయిల్స్ అన్ని చాలా క్లియర్గా మీకు లింక్ రూపంలో ఇచ్చాము. అయినప్పటికీ మీ సందేహాలు తెలియజేయండి. సదా మీ సేవలో SPN education. Thanks for జై హింద్.